ఇగో ఏడున్నాయి?
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నా.
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఈరోజు ఒక అందమైన వ్లాగ్ షేర్ చేసుకుంటున్నాను. అందమైన వ్లాగా? మందమైన వ్లాగ్ ఏం కాదు అని అనుకోమాకండి. సో కొంచెం అంతా ఇంట్రెస్టింగ్ వ్లాగ్. ఈ రోజుతో నా కష్టాలు, కన్నీళ్ళు అన్నీ మా ఆయనకి తీరిపోతున్నాయి. అదేంటి నీ కష్టాలు నీ కన్నీళ్ళు మీ ఆయనకు తీరటం ఏంటి అనుకుంటున్నారా? లెగిస్తే చాలు షాపింగ్ అను, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలని నన్ను ఇబ్బంది పెట్టేస్తున్నావు అమ్మాయి, నువ్వు నన్ను ప్రశాంతంగా ఉన్నీయట్లేదు, నీకు ఈరోజు స్కూటీ నేర్పించేస్తాను అని ఒక స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. అది స్వీట్గా ఎందుకు ఉందంటే ఆయనకి స్వీటు, నాకేమో అది హాట్గా ఉందన్నమాట. సో ఏంది ఇదంతా అంటే ఎప్పుడూ రొటీన్గా కాకుండా కొంచెం చేంజింగ్గా మాట్లాడేసుకుందాం మనం. ఏంటంటే ఉన్న కొద్ది ఛానల్స్ ఎక్కువైపోతున్నాయి, మన కంటెంట్ అన్నది అందరికీ నచ్చాలంటే కొంచెం డిఫరెంట్గా ఆలోచించి మాట్లాడాల్సి వస్తుంది. I hope ఇది కూడా మీరు ఎంజాయ్ చేసుకుంటూ ఈ ఫుల్ వీడియో చూడండి, మస్తు ఫన్ ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి పొద్దున్నే మనకుండే పనులు ఏంటండి, ఇంటి చుట్టూ ఊడ్చుకోవటం, కలాజాలు ముగ్గు పెట్టి బట్టలు నానబెట్టుకొని ఇంట్లోకి వచ్చి సర్దుకొని, ఇవన్నీ కామనే పార్వతి అంటారా? అఫ్ కోర్స్ ఈ కామన్లో కూడా మన సబ్స్క్రైబర్లో కొంతమంది చిలిపిగా నువ్వు ప్యాంట్ వేసుకో, అది వేసుకో, ఇది వేసుకో అని ఫన్నీగా పెడుతుంటారు, కొంతమంది సీరియస్గా పెడుతుంటారు. ఫన్నీగా పెట్టే వాళ్ళైనా సీరియస్గా పెట్టేటోళ్ళైనా నేను లాంగ్ డ్రెస్ వేసుకున్నాను, అదొక్కటి అర్థం చేసుకోండి. నైటీ వేసుకున్నప్పుడు మీరు తడిసిద్దని దోపుకోరా ఏంది, కొంచెం అయినా ఆలోచించాలి కదా అనేసి నేను చెప్తూ ఉంటాను. సర్లేండి అవన్నీ మనకు మామూలే, కానీ ఇప్పుడు ఇవన్నీ కూడా నేను సర్దేసుకుంటున్నాను అనమాట. పని ఎక్కువ ఉన్న రోజే నాకు ఇంకా పని ఎక్కువ చేయాలనిపించిద్దో ఏంటో నాకు తెలియదు. ఒక పక్క కొంచెం లేట్గానే లేచాను ఈరోజు ఒళ్ళు బద్ధకంతో. మళ్ళీ ఇవన్నీ స్టార్ట్ చేసి ఏదో పెద్ద నారి లెక్క చేయాలని చూస్తూ ఉంటాను, అది నేను తిట్లు తినేదాకా తెచ్చుకుంటూ ఉంటాను అనమాట. ఇక మీకు అర్థమైపోయింది ఏంటి ఇక్కడ పామును తోమినట్టు తోముతుంది అనుకోమాకండి. ఇది వచ్చేసి పొట్లకాయ. సో మొన్న పొట్లకాయ చట్నీ చేశాక మా ఫ్యామిలీలో పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. సో కామెంట్లు అనేవి కొంత పాజిటివ్ నెగిటివ్ ఆ వీడియోకి వచ్చినా కానీ బట్ నేను ఆ వీడియోని డిలీట్ చేశాను. రీజన్ ఏంటంటే ఆ వీడియోలో ఎక్కువ శాతం చూడలేదండి, ఒక 40,000 మెంబర్సే చూసారు. నాకెందుకో ఉంచబుద్ధి కాలేదు. సో అందుకని నేనైతే డిలీట్ చేశాను. అది కూడా చెప్తున్నాను, ఎందుకంటే మళ్ళీ అది యాడ్ ఉంది అని ఎత్తుక్కుంటారనేసి. సో దీన్ని కొంచెం ఉప్పేసి నేను పైన ఉన్న వైట్ని మొత్తం పోగొట్టాలని రుద్దేస్తున్నాను అనమాట. సంయుక్తనేమో సాక్సుల్లోంచి మట్టి తీస్తుందా లేకపోతే సాక్సులు ముడతబడినాయి అని బొజ్జో పెడుతుందో నాకైతే అర్థం కాలేదు. సో ఏదో ప్రయత్నాలన్నీ చేసేస్తుంది. ఈ రోజు కొంచెం డిఫరెంట్ వీడియోస్ అయితే పెట్టాను అనమాట, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో మీరు చూసేటప్పటికి మీకు ఒక విషయం చెప్పాలి. Today my birthday, so please wish చేయండి. నేను పోస్ట్ పెట్టుకుందాం అనుకున్నాను, మరి నా బర్త్డేకి నేనే పోస్ట్ పెట్టుకుంటే దరిద్రంగా ఉంటుందేమో అనిపించింది. అయినా పెడదామని ట్రై చేస్తున్నాను, చూస్తానులేండి. ఈ వీడియో పెట్టబోయేసరికి మీకు ఈ విషయం అయితే తెలిసిద్ది అనుకుంటున్నాను పోస్ట్ ద్వారా. ఇక మా ఆయన కొన్న అందమైన bike ఇదే అనమాట. ఒక 28,000 30,000 పెట్టి కొన్నారు. ఎందుకు కొన్నారండి అనవసరంగా రెండు బైకులు ఉన్నాయిగా అంటే మా మామయ్య గారి కోసం అయితే కొన్నారనమాట. రీజన్ ఏంటంటే కొంచెం మామయ్య గారు మోకాలు నొప్పి ఉంది, మీ అందరికీ తెలిసిందే. ఆ కాలు తిప్పేయటం వల్ల ఇంకా ఎక్కువ అవుతుందని సో అన్నదమ్ముళ్ళు ఆవేశంగా ఆలోచించి, ఆలోచనని ఆవేశం అయినా పర్లేదు కానీ మంచి ఆలోచన అనుకోని సో ఈ bike అయితే మా వారు కొన్నారు. కొన్నదైతే మా వారు. రీజన్ ఏంటంటే నాకు నేర్పించటానికని. కానీ నేను నేర్చుకున్న యత్నమే లేదే. నాకు నువ్వు యాడికి తీసిపోయిపోయినా పర్లేదు, ఆ bike జోలు నన్ను తీసిపోకు, అవసరమైతే నీ హీరో హోండా bike నేర్చుకుంటా అంటే మూతి మీద వాత పెడతానని తిడుతున్నారనమాట. సో మా సంయుక్తనే జల్లేసుకోవటానికి పాత ఇంటి దగ్గరికి వెళ్ళింది. నేనైతే ఇక్కడ చట్నీ అయితే చేసేసాను అనమాట. ఈ chutney video coming soon upload చేస్తాలేండి short లెక్క, కావాలనుకుంటే వాచ్ చేసేసుకుందరు కానీ అప్పుడు. కానీ చాలా బాగా కుదిరిందండి. ఇది నా సొంత యత్నము కాదు, సొంత ప్రయత్నము కాదు. మీరు ఒకలా చేసుకోవచ్చు, నేను ఒకలా చేసుకోవచ్చు, బట్ ఇది మాత్రం విస్మై ఫుడ్లో చేశారనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను ఒక మైక్ అయితే తెప్పించాను. I hope మీకు క్లారిటీ కూడా బాగుంటుంది వీడియోస్ దాని అయితే నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి 2,600 రూపాయలు. ఇదే నా బర్త్డే గిఫ్ట్ అని నాకు నేనే అనుకోవాలి, ఎందుకంటే మా ఆయన డబ్బులు ఇస్తే నేను కొనుక్కున్నాను అనమాట. అందుకోసమని ప్రతిసారి ఖర్చు అంటే కష్టమే కదా. ఎక్కడికైనా వెళ్దామా అని ప్లాన్ చేసుకుంటున్నాం, చూద్దాంలేండి. ఇక ఇక్కడికి వచ్చేసి చూస్తున్నారు కదా, ఈ మైక్ అన్నది చాలా డిఫరెంట్ ఉంది. నాకు కో యూట్యూబర్ ఒకళ్ళు రికమెండ్ చేశారనమాట. సో క్రెడిట్ అంటే తనకే ఇచ్చేస్తాను. ఎందుకు అంటే నాకు మైక్ అంటే కొంచెం భయం ఉంది. 1000 రూపీస్ మైక్ ఒకసారి తీసుకున్నాను. అంతకుముందు ఇలాంటి మైకే ఒకటి నాకు గిఫ్ట్ అయితే ఇచ్చింది. అది కింద పడి పగిలిపోయాక నాకు అసలు అమ్మో భయమేసేస్తుంది ఏ మైక్ తీసుకోవాలనుకున్నా. అందుకోసమే నేను మైకులు తీసుకునే యత్నానికి ఎక్కువ బాటిల్ లేదు అనేసి కో యూట్యూబర్ తీసుకుంటే తన రివ్యూని అడిగి నేను కూడా సో ఈ మైక్ అయితే తీసుకున్నాను అనమాట. దీని యొక్క లింక్ కావాలంటే నేను కింద మీకు ప్రొవైడ్ చేస్తాను, కావాలంటే లింక్ అని అడగండి నన్ను. సో ఓకేనా. ఈ మైక్ ఎలా ఉందంటే మనకు కనెక్టర్లు వచ్చాయి, దానిపైన ఏమో చిన్న చిన్న ఇవైతే వచ్చాయి. ఏదైనా షూట్కి వెళ్ళినప్పుడు నాకు చాలా హెల్ప్ అవుతుందని తీసుకున్నానండి. ఇవన్నీ వచ్చాయి దీనికైతే. అయితే మనకు ఒక కనెక్టర్, రెండు మైకులు అయితే వచ్చాయి. ఇద్దరు పర్సన్స్ అయితే మాట్లాడుకోవచ్చు. సో అందుకోసం అనేసి నేనైతే రెండు మైకులు వచ్చాయే తీసుకున్నాను. 2600 2500 పడింది. సో నేను ఇది తీసుకొని కూడా 10-15 రోజులు అవుతుంది. మీరు మొన్న చూసిన లాంగ్ వీడియో చూసి ఉంటారు కదా, అదేనండి చికెన్ రెసిపీలకి తాళి లెక్క పెట్టినాను కదా. సో ఆ దాంట్లో కంటిన్యూస్ వాయిస్ ఈ మైక్లో ఇచ్చాను. క్లారిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి మైనస్లు ప్లస్లు లెక్క చూపించిద్ది ఎంత ఛార్జింగ్ ఉంది ఏంటి అని. అందుకు ఇంకా బాగా నచ్చింది ఈ మైక్ అయితే నాకు. అండ్ మనకి ఇక్కడ సెల్లుకు పెట్టినప్పుడు ఇక్కడ గ్రీన్ లైట్ వెలిగిద్ది అనమాట. సో నేను చూపిస్తాను. చాలా ట్రై చేశాను, అదేంటో బాగా ఇబ్బంది పెట్టేస్తుందండి. నాకు అసలుకే రాదు, నాకు తోడు ఇదొకటి అనమాట. బాగా పని చేస్తుందో లేదో, పని చేయకపోతే రిటర్న్ ఇవ్వాలి, ఇవన్నీ ప్రాసెస్ ఉంటాయి కాబట్టి అన్నీ చెక్ చేసుకుంటే చాలా మంచిదని నా ఫీలింగు. ఇదిగోండి ఇక్కడ దీనికి డైరెక్ట్ ఛార్జింగ్ పెట్టుకోవటమే, కానీ వీటికి అలా అవసరం లేదు. కింద బ్యాటరీల టైప్లో ఉందన్నమాట. మనకి ఆ పెట్టెలో పెట్టేస్తే అదే ఛార్జింగ్ అవుతుంది. బట్ పెట్టెకైతే మనం ఛార్జింగ్ పెట్టుకోవాలండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇక్కడ ఛార్జింగ్ అయితే పెట్టుకోవాలన్నమాట. మనకి ఛార్జింగ్ పెట్టినప్పుడు పక్కనే చిన్న లైట్ లాంటిది ఉంది, అది గ్రీన్ కలర్లో ఉంటే ఫుల్ అయినట్టు, రెడ్ కలర్లో ఉంటే కొద్దిగా ఎక్కినట్టు. ఇక్కడ మనమైతే ఇలా వేసేసుకోవాలన్నమాట మైకుల్ని. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకుంటే మనకి ఛార్జింగ్ అయితే అవుతూ ఉంటాయి. సో ఇక్కడ నుంచి మనం ఛార్జింగ్ అయితే పెట్టుకునేది. అండ్ ఇది అందరికీ ఉపయోగపడిద్దా అంటే కొత్తగా పెట్టిన యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే కనుక మీరు 1000లో తీసుకోండి, సో బెటరే. ఇప్పుడు నేను ఇచ్చేది మీకు 1000 రూపీస్ మైక్ యొక్క క్వాలిటీ అన్నమాట. ఇది 2600 కాబట్టి కొంచెం క్వాలిటీ ఉంటుంది, కాదనట్లేదు. కానీ స్టార్టింగ్లోనే ఎక్కువ పెట్టేసుకొని ఇబ్బంది పడొద్దని నేను చెప్తాను. నా మొబైల్ ప్రాబ్లం ఇదండి, అప్పుడప్పుడు ఏంటో స్టక్ అయిపోయి అలా అయిపోతుంది అనమాట. సో నేనేం చేశానంటే స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ ఆన్ చేసి అండ్ చాలా వరకు డిలీట్ చేశాను. ఈ మధ్య కొరియన్ సిరీస్లు బాగా చూసేస్తున్నానండి నేను, సీరియల్స్ అన్నవి. అదేంటో తెలియట్లేదు. ఇవేంటంటే ఒక 30 40 ఇలా ఎపిసోడ్లు ఉంటాయి, లేకపోతే 20 15 అవి చూసేస్తే ఒక సాటిస్ఫాక్షన్. అదే 500-600 ఎపిసోడ్లు అంటే కొంచెం ఈ రోజు జరిగిన తర్వాత రేపు ఏమైద్ది అన్న ఇంట్రెస్ట్ టెన్షన్ ఎక్కువ అయిపోతుంది నాకు. అదనమాట సంగతి. ఇక నా బైక్ విన్యాసాలు అయితే చూసేయండి.
ఎక్కు ముందు ఎక్కు. స్టాండ్ తీయాలి ముందు. ఓకే, స్లోగా ఇవ్వు. బ్రేక్ నొక్కు. పోయేటప్పుడు కాలు పైన పెట్టేది ఇప్పుడు బెటర్. రెండు కాళ్ళు.
నాకు ఏడుపు వస్తుంది.
ఓ ఇది మన వల్ల కాదులే కనుక నాకు అసలు పెట్టకు ఇవన్నీ నువ్వు. నిజంగా నాకు భయం వేస్తుంది. ఒక పక్క ఏంటంటే దడ వస్తుంది. ఇప్పుడు ఇదంటనా, ఇది కొద్దిగా అయినా కానీ ఆ చెయ్యి అమ్మట్లే మూమెంట్ నా బ్రెయిన్ ఇయ్యలేదనుకో తొంగుంటా కింద నేను.
అది మూమెంట్ ఇవ్వాలి. అదే నీకు సైకిల్ తొక్కే అలవాటు ఉంది, సైకిల్
సైకిలు దీనికి సంబంధం పెట్టకు నువ్వు బావా.
ఓకే.
నాకే నిజంగా ఏడుపు వస్తుంది తెలుసా, నువ్వు అసలు వద్దు నాకు ఇది.
అది రేయి తగ్గి పోతుంది అనుకుంటే అంతే. ఓకే, ఓకే. అట్లా బ్రేక్ అసలు వదిలేయకూడదు.
నువ్వు కూడా కూర్చో,
నేను గుండు పట్టుకుంటుంది.
నువ్వు కూడా కూర్చో.
నేను నన్నప్పుడు సోదే కాడికి పోయినవా?
నువ్వు కూకో, నాకు భయం వేస్తుంది.
అవదు, నేను పట్టుకోవడానికి ఎట్టయితేనే ఉండాలి. ఇక నువ్వు ఆ ట్రైన్ అనుకో, నేను నువ్వు స్పీడ్ ఇచ్చిన నేను వెనకుంటా.
నువ్వు కూకో. నీదైతే నువ్వు చూసుకుంటావు, నాదైతే చూడవా?
నేను నిన్ను చూడటానికి పట్టుకోవడానికి అంత మరి.
ఆగు. నాకు నిజంగా భయం వేస్తుంది.
రైట్, కానీ మీయటం ఒక కాలు పెట్టి పైన. అది బ్రేక్ నొక్కు. ఓ గీతారు ఇప్పుడు తింబెల్లి వచ్చింది. బ్రేక్ నొక్క అన్నది నొక్కినా నొక్కలేదా?
అసలు నీకు నా చేతుల్లో షవరింగ్ ఎలా వస్తుందో నీకు తెలియట్లేదు.
వస్తుంది.
అసలు నువ్వు నన్ను యాడికి తీసుకెళ్ళమని నేను అడగనులే, కానీ నాకు ఇది వద్దు.
రైట్, కానీ నీకు వద్దంటే యాడికి వెళ్దాం నేను అప్పుడే.
మరి నా దడొస్తుంది చిన్ని.
ఓకే, రేపు మధ్యాహ్నం అక్కడ నేర్పుతాను.
Thank you.
బజార్లో అయితే నేర్చుకుంటాం కూడా.
బాయ్. ఎందుకు?
ఇక్కడ నీకు ఇట్లా ఇవ్వడంతోనే మళ్ళీ అది గుద్దుకుంటుందని ఆఫ్ చేస్తాను. అదే బయటికి.
అసలు లేదు, నువ్వు నాకు ఈ బండి నేర్పోయినా, నువ్వు ఊరికి తీసుకుపోయినా నన్ను ఇంట్లో పడి ఉంటా, నాకు వద్దు.
బయటికి.